జగన్ అన్న నమస్తే అన్నా జగన్ అన్న నమస్తే అన్న నేను వైజాగ్ ఎయిర్పోర్ట్ లో నేను వైజాగ్ నా పేరు సామ్రాజ్యమన్న నేను వైజాగ్ ఎయిర్పోర్ట్ ఫ్యూజన్ ఫుడ్ సంబంధించి కోడి ఖర్చు తీను చేసిన దానికి సంబంధించి ఎయిర్ క్యాటరింగ్ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ గా చేస్తున్నానన్నా నేను అప్పట్లో నేను వాళ్ళు తెలియదు టీడీపీ వాళ్ళని చెప్పి తెలియకనే నేను రిక్రూట్మెంట్ చేస్తే వెళ్ళున్నానన్నా నేను జరిగింది ఏంటంటే ఎప్పుడైతే నేను జగన్ అన్న అభివందన తెలిసిందో అప్పటి నుంచి వాళ్ళు నన్ను సస్పెండ్ చేస్తూ మీరు నన్నేదో ఇన్స్పైర్ చేసి పెట్టారని నన్ను ఫస్ట్ నుంచి హరాస్మెంట్ చేసుకుంటా వచ్చారన్న అక్కడికి టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ ఆ సిఎస్ఓ వేణుగోపాల్ కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ బాలకృష్ణ కానీ ప్రతి ఒక్కరూ హర్షవర్ధన్ అందరూ అక్కడ కూటమిలాగా అన్న అక్కడ ఉన్నప్పుడు అక్కడ జరుగుతుందంతా నేను చూస్తా ఉన్నానన్నా యాజ్ ఏ గా బీసీఎస్ రూల్ ప్రకారం ప్రతిదీ జరగాలని నేను ఉంటే ప్రతిదాన్ని అవాయిడ్ చేసి నన్ను సస్పెక్ట్ చేసి పక్కన పెట్టేశారన్నా పెట్టేసి ఏదో ఒక రకంగా నన్ను హరాస్మెంట్ చేస్తూ నన్ను నేను దొంగతనం చేశానని నా మీద దొంగతనం కేసు కట్టి ఎయిర్పోర్ట్ డైరెక్టర్కి నా మీద దొంగ కేసు పెట్టించారన్నా పెట్టించిన తర్వాత వేణుగోపాల్ అయితే నిన్ను ఎక్కడా ఉండ నేను అని చెప్పి నాకు సవాల్ చేసి నా మీద వార్నింగ్ ఇచ్చున్నాడన్నా ఆ తర్వాత నేను ఈ హెరాస్మెంట్ భరించలేకపోతున్నానని చెప్పి రిజైన్ చేసి బయటకు వచ్చేసి వేరే ఎయిర్లైన్స్ నేను ఇనాగ్రెట్ చేసి నేను ఆఫీస్ ఓపెన్ చేశానన్న సేమే వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే మీద దాడి జరిగిన తర్వాత మేము ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మేము ఉన్నామని ఎంక్వైరీ చేసి మా అపార్ట్మెంట్ చుట్టూ నెల రోజులు తిరిగానన్నా ఈ దాడి నేను చేపించాను మీరు నన్ను అక్కడ పెట్టి మీ మీద నేను చేపించానని నా మీద నాతో చెప్పించడానికి నన్ను చాలా రకాలుగా హెరాస్మెంట్ చేసి మా ఫ్యామిలీ అంతా మమ్మల్ని హెరాస్మెంట్ చేశారన్న వాళ్ళు అయినా కూడా మేము ఏంటంటే డిసిప్లిన్ ఉన్నారని బయటికి రావడానికి భయపడి పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ అంతా మేము షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్నా రిజైన్ చేసి కానీ ఎయిర్పోర్ట్లో ఎప్పుడైతే మేమేం దాడి జరిగిందో అప్పటి నుంచి నేను చేస్తున్న ఆఫీస్ కానీ మొత్తం తీపిచ్చేశారన్న ఆ తర్వాత వచ్చి అక్కడ జరుగుతున్న ప్రతి మీటింగ్ కూడా నేనేదో మీకు క్యారీ చేస్తానని నన్ను సస్పెక్ట్ చేసి క్యారీ చేస్తున్నట్టుగా వాళ్ళు ఊహించుకొని నన్ను పూర్తిగా ప్రతి మీటింగ్కి అవైండ్ చేసి నన్ను పూర్తిగా అక్కడి నుంచి ఆపేశారన్నా ఆ తర్వాత నేను వచ్చేసానన్నా బయటకు వచ్చేసిన తర్వాత నేను మా ఇంటి దగ్గర ఉంటూనే అన్ఎంప్లాయ్మెంట్లోనే ఉన్నానన్నా ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఏ జాబ్ లేకుండా నన్ను హెరాస్మెంట్ చేసి నన్ను ఏ రకంగానే ముందుకు రానిలేదన్నా ప్రతి చోట నా మీద రోబరీ కేసు ఉందని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కావాలని నా మీద ఇది చేసి ఈ అమ్మాయి వాళ్ళకి కోవర్ట్ అని కూడా నన్ను చాలా హెరాస్ చేసి అన్ని చోట్ల పొల్యూట్ చేసి ఎక్కడ జాబ్ రాకుండా చేశారన్నా అయినా నేనేం బాధపడలేదు ఆ రోజు నా నుంచి జాబ్ అయితే తీయగలిగారేమో కానీ జగన్ అన్న నా గుండెలో నుంచి మాత్రం తీయలేకపోయారన్న వాళ్ళు ఈ రోజు బోండా ఉమాగాడు చేసిన ఆ పని చూసిన తర్వాత నేను నా ఫ్యామిలీ ఏమైపోయినా పర్లేదని చెప్పి నేను ముందుకు వచ్చేశాను ఆ రోజు జరిగింది కళ్ళ ప్రత్యక్ష సాక్షి నేనే అక్కడ జరుగుతున్న ఒక దరిద్ర లోపల జరుగుతున్న చీకటి ప్రపంచం అంతా ఐ విట్నెస్ నేనన్నా ప్రతి ఒక్కరూ చేసిందంత నా కళ్ళతో నేను చూశాను కానీ నేను ఏ రోజు నోరిప్పలేదు ఈసారి మీ మీద దాడి జరిగిన తర్వాత ఇంకా నేను మౌనంగా ఉంటే ఇంకా నేను అసలు నన్ను నేనే ఉపేక్షించుకోలేదన్నా అందుకే నేను ముందుకు వచ్చి ఈ విషయాన్ని నేను బయటికి చెప్పేశానన్నా అంతేకాదన్నా అప్పుడు మీకు మీద దాడి చేపించినప్పుడు మీరు బస్సులో బాధపడుతుంటే చూస్తుంటే నా గుండెలు అవసిపోయినట్టుగా నేను ఇంట్లో పడి ఏడ్చామన్నా మీకేమన్నా జరిగితే భరించే ఓపిక అయితే మా దగ్గర లేదు నిజంగా ఏ జరిగినా మీరెప్పుడు బాగుండాలి మీ కాళ్ళ దగ్గర దరిదాపుల్లో కూడా ఎప్పుడు కూడా మహాకూటమైనా కూడా మీ దగ్గరికి రాని అందరి కొడతామని చెప్తాను తెలియజేస్తానా మీరు బాగుండాలి ఎప్పుడు మీతో కలిసి మీ యుద్ధంలో ధైర్యంగా పోరాటానికి మేము సిద్ధం అని చెప్పి మీకు తెలియజేస్తానన్నా నేను మీ చెల్లినన్నా మీరంటే నా పంచ ప్రాణాలన్నా మీ అందరికీ మీరెప్పుడు బాగుండాలని దేవుడు కోరుకుంటానన్నా ఈ యుద్ధంలో మీతో కలిసి మేమందరం కలిసి సిద్ధం ఎంత అభ్యూస్ చేసినా మమ్మల్ని ఎంత బాధ పెట్టినా మాటలు చెప్పలేనంత విధంగా సోషల్ మీడియాలో మా గురించి పోస్టులు పెడుతున్నా కూడా మేము పట్టించుకోలే మాకు కావాల్సింది మీరు మీ గురించి మేము ఎప్పుడు అలాగే భరించాలనుకున్నాం పట్టించుకోలేదన్నా మీరు బాగుంటారు మళ్ళీ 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 మీరే సీఎం మీరే సీఎం అన్నా జై జగన్ అన్న నా పేరు మల్సాన్ అనిల్ కుమార్ రెడ్డి అన్న మా తమ్ముడి పేరు మల్సాన్ భరత్ కుమార్ రెడ్డి అన్న నేను అన్నమయ్య జిల్లా రాయచూడి నియోజకవర్గం ఇక్కడ వచ్చా తల్లి మీ పేరు ఏం పేరుమా అన్న సుచిత్ర అన్న సుచిత్ర ఒకసారి ఒకసారి కేను ఒకసారి చిదానంద్ ఒకసారి అటాక్ చేసుకోవచ్చు అన్న నా పేరు కోట సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా హరాస్మెంట్ కు లోన్ అవుతే సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా హరాస్మెంట్ లోన్ అవుతే ఎవరైనా కూడా హరాస్మెంట్ లోన్ అవుతే ఒక క్రియేట్ అనే యాప్ సంథింగ్ లైక్ దాట్ సో దాట్ ఆ కంప్లైంట్ అనేది ఎట్లా సైబర్ క్రైమ్లో ఎట్లా కంప్లైంట్స్ అనేది ఉండే పరంగా కూడా ఈ క్రియేట్ ఒకటి చేసి అటువంటి హెరాస్మెంట్ ఎవరికి ఎక్కడ లోనైనా కూడా ఖచ్చితంగా మనకు మన దృష్టికి వచ్చేట్టుగా దాని మీద కంప్లయన్స్ ఏ రకంగా మీరు చేశారని కూడా నాకు వీక్లీ రిపోర్ట్ వచ్చేట్టుగా కూడా సమ్ కైండ్ ఆఫ్ సెటప్ అనేది క్రియ చేసుకుంటాను వెరీ అవసరమైన పని కూడా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా అవతల వాళ్ళు మన మీద దాడి చేస్తూ ఉన్నారు అనంటే ఒక సుచిత్ర మీద కానీ లేకపోతే ఒక గీతాంజలి మీద కానీ లేకపోతే ఇంకొకరి మీద కానీ ఇంకొకరి మీద కానీ లేదా సాక్షాత్తు నా మీదనే ఈ మాదిరిగా దాడి చేస్తూ ఉన్నారు అనంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం విజయానికి మనం అంత చెరువుగా ఉన్నామని దాని అర్థం విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారు అని ఇది వాళ్ళ ఆక్రోశము ఇది వాళ్ళ అజీర్ణత అని చెప్పాలి నమస్తే అన్న నా పేరు మలసాని అనిల్ కుమార్ రెడ్డి అన్న మా తమ్ముడు పేరు మలసాని భరత్ కుమార్ రెడ్డి అన్న నేను అన్నమయ్య జిల్లా రాయచూడి నియోజకవర్గం గాలవిడ్ నుంచి వచ్చా అన్న ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏమిటంటే లాస్ట్ ఫిబ్రవరి నెలలో మా తమ్ముడు మలసాని భరత్ కుమార్ రెడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళి రిటర్న్ వచ్చే టైంలో ప్రమాద శాతం మృతి చెందాడన్నా అందుకు మన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే శ్రీకాంత్ అన్న గారు మరియు బాలగన్న గారు మా కుటుంబానికి చాలా అండగా నిలిచారన్న మా తమ్ముడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు పొద్దున లేచినప్పటి నుంచి పడుకున్నంత వరకు జగన్ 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 అంతే అన్నా మీ పేరు తప్ప ఇంకా ఇరవై నాలుగు గంటలు మేము ఇంట్లో పూజించే టైంలో కూడా ఎప్పుడు దేవుని పూజిస్తాము దాంతో పాటు మీకు రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు పూజిస్తామన్న రోజు మీరు బాగుంటే మేము బాగుంటాం మన రాష్ట్రం బాగుంటుందన్న మన యూత్ అంతా బాగుంటుంది మన యూత్ బాగుంటే మనందరం బాగుంటామన్నా ఇంకోటి ఏమంటే ఈ రోజు ఇక్కడ రావడానికి ఉద్దేశం నా కుటుంబానికి ఇక్కడ ప్రతి ఒక్కరు ఇంత పెద్ద కుటుంబం నాకు మా తమ్ముడు చనిపినందుకు చాలా అండగా నిలిచారన్నా ఇంకోటి ఏమంటే మీరు చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాలకు సోషల్ మీడియా మామూలు ఎల్లో సోషల్ మీడియా వాళ్ళు ఎంత చేసిన